Hello friends, Rampandu ఛానల్కి welcome. మైదా మైదా పిండి బొంబాయి రవ్వతో భక్షాలు ఎలా చేసుకోవాలో చూపిస్తా. దానికోసం నేను పావు కేజీ మైదా పిండి, పావు కేజీ కందిపప్పు, పావు కేజీ పావు కేజీలో సగం బొంబాయి రవ్వ, పావు కేజీ బెల్లం, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా. దానికోసము నేను ఇప్పుడు చూపిస్తా. కుక్కర్లో వేసి ఒక రెండు విజిల్లు మనం పప్పును కందిపప్పును ఉడకబెట్టుకోవాలి. శనగపప్పు కొంచెం గ్యాస్ పడుతుంది కదా, దానికోసం కందిపప్పును రెండు విజిల్లు వచ్చేటంత ఉడకబెట్టి, నేనేం చేసిన మైదా పిండిని బొంబాయి రవ్వని బొంబాయి రవ్వ కొంచెం తీసుకున్నా, మైదా పిండి పావు కేజీ తీసుకున్నా. నైట్ టైమే కలిపి పెట్టి బాగా కలిపి పెట్టి పెట్టుకున్నా. పైన మనం ఎందుకంటే ఆయిల్ బాగా వచ్చేటట్టు మనం నైట్ టైము కలిపి పెడుతున్నాం కాబట్టి ఆయిల్ అనేది పైన తేలాలన్నమాట. ఇట్లా లేకుంటే అది ఏమవుతుంది, ఇట్లా మొత్తం గడ్డగట్టిపోతుంది అనమాట. పైన మొత్తం పక్కులు పక్కులు అయిపోతుంది, మనం భక్ష్యం చేయడానికి అనేది రాదనమాట. బాగా పిసికి పెట్టుకోవాలి ఇలా, ఎందుకంటే అది మనం ఎంత గుంజితే అంత సాగాలి. రెండు విజిల్ వచ్చిన తర్వాత మనం బెల్లం వేసి కలుపుకొని కందిపప్పుని ఇట్లా ఈ కంటెంట్ కంటెంట్ సెన్స్లో పెట్టుకోవాలన్నమాట. గట్టిగా ఉండాలి అది. మనం ఎంత కలిపి పెట్టుకున్నా కూడా మళ్ళీ ఇది బొంబాయి రవ్వ మైదా పిండి ఉంది కదా, దాన్ని బాగా మళ్ళీ చేసేటప్పుడు కూడా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇట్లా మనం పైన కంటే ఇట్లా జారుడు బండలాగా ఇట్లా జారాలి. అట్లా జారితేనే మనకు భక్ష్యం అనేది పత్తలాగా వస్తుంది, ప్లస్ చినిగిపోకుండా వస్తుంది అనమాట. చాలా బాగా నేను చెప్పినట్టు చేయండి, చాలా మంచిగా వస్తుంది అనమాట. అంటే మనం వాటర్లోనే కట్లు కలిపి పెట్టుకుంటాము, లాస్ట్లో మనం ఎక్కువ ఆయిల్ పోస్తే సరిపోతుంది. దానికోసం నేను రెండు పేపర్ భక్షాలు తీసుకున్నా. చూడండి, నేను తీసుకున్న ప్యాన్ ఎట్లాంటిదంటే పత్లాగా ఉందన్నమాట. ఇది పత్లాగా ఉండాలంటే భక్షాలు కాల్చడానికి. నా దగ్గర ఉంది ఆల్రెడీ ఒకటి ఆ ప్రెస్టీజ్ది దోశల పెన్నము, కానీ అది పెట్టకూడదు, అది మందం ఉంది, దాని తొందరగా కాలదు. పతలాగా ఉన్న దాని మీద అయితే బాగా కాలుతుంది. చూడు, ఇప్పుడు నీ ఏం చేయాలంటే అది మైదా పిండిని మంచిగా మనము భక్షాల పేపర్కి ఆయిల్ అంటించిన తర్వాత మైదా పిండిని తీసుకొని ఇలా దూరం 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 అనుకోవాలి, ఒక చపాతీలాగా దూరం దూరం అనుకొని దాంట్లో మనం ఇప్పుడు బెల్లం బెల్లము కందిపప్పు, సొంటి, అది వేసుకున్న సోంపు వేసుకున్న మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని పూర్ణాన్ని మనం ముద్దలాగా చేసుకొని ఇట్లా మొత్తము దగ్గరికి ఇట్లా కప్పేసేయాలన్నమాట. అంటే మనకు బెల్లం అనేది ఏడ కనిపించకూడదు అనమాట. ఆ పప్పు ఆ పూర్ణం అనేది ఏడ కనిపించకుండా పెట్టుకొని మళ్ళీ దీనిపైన కూడా కింద ఎంత ఆయిల్ వేసుకున్నామో మళ్ళీ పైన కప్పే పేపర్ కూడా ఆయిల్ అట్లే పూయాలన్నమాట. ఎందుకంటే అతుక్కోకూడదు కదా దానికి.
దీనిపైన పూర్ణం పైన కూడా మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని ఇట్లా దీన్ని ఆ పేపర్ పైన కవర్ కప్ కవర్ కప్పినట్టు కప్పేసి మనం ఇట్లా చపాతి ఒత్తుకున్న రొట్టె చేసినట్టు ఇట్లా ఒత్తుకోవడమే. మంచిగా పెద్దగా అంటే పతలాగా ఒత్తుకోవాలన్నమాట. పత్ మరీ పతలాగా ఒత్తుకుంటే చినిగిపోతుంది. పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి ఇలా కొంచెం మొత్తం ఆయిల్ అంతా పెన్నం మొత్తం పట్టేటట్లు చేసిన తర్వాత భక్ష్యం ఇట్లా వేసుకుంటా. ఇట్లా వేసుకొని చేత్తోనే కాకుండా, నేను చేత్తోనే తీస్తున్నా కానీ మీరు చేత్తోనే కాకుండా స్పూన్తోనే తీయండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేసినప్పుడు నాకు సరిగ్గా రాలేదండి, చినిగిపోయినవి చాలా మటుకు. చేయంగా చేయంగా ఇట్లా అలవాటు పడుతుంటుంది, ఏం కాదు, మంచిగా వస్తుంది. ఇట్లా నైట్ టైం రా ఫస్ట్ టైం చేస్తే నైట్ టైం కలిపి పెట్టుకొని చేస్తే చాలా బాగా వస్తుంది, చినిగిపోదు అనమాట. ఇంకా అప్పుడు లేదు ఒక టూ త్రీ అవర్స్ ముందే చేసుకో చేసుకునే ముందరనే కలిపి పెట్టుకుంటా అంటే కొంచెం కష్టమే, చినిగిపోతాయి, అంత మంచిగా రావన్నమాట. పిండి ఎంత నానితే అంత బాగా వస్తుంది. చూడండి స్మూత్ భక్షాలు మీకోసం రెడీ చేసిన. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి రాంపండు ఛానల్ని. ఇట్లాంటి వీడియోస్ ఎన్నో చేస్తుంటానండి. లైక్స్ వ్యూస్ రావట్లేదు, కొంచెం చూడండి. ఇంకా ఇట్లాంటి వీడియోస్ కావాలంటే లైక్, షేర్, కామెంట్ చేయండి మీ రాంపండు ఛానల్ని. Bye bye.